ॐ नमो విఘ్నరాజాయ సర్వసౌఖ్యప్రదాయినే దుష్టారిష్టవినాశాయ పరాయ పరమాత్మనే. లంబోదరం మహావీర్యం నాగయజ్ఞోపవీతినం అర్ధచంద్రధరం దేవం విఘ్నవ్యూహ వినాశనం.
శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయం విగ్రహ ప్రతిష్ట ఆహ్వానం. బలభద్రపురం స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృత్ నామ సంవత్సర పాల్గొన బహుళ నవమి అనగా ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకు ఉత్తరాషాఢ నక్షత్రయుక్త వృషభ లగ్నమందు బలభద్రపురం గ్రామంలో నంది రామాలయం ప్రక్కన నూతనంగా నిర్మించిన ఆలయంలో త్రిరాత్ర దీక్షగా శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం. కావున భక్తులు యావన్ మంది ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాం. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాలకు విఘ్నేశ్వర పూజతో మొదలుకొని ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం తేదీన క్షీరాదివాసం, ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై నాలుగు ధిన్యాదివాసం, పుష్పాదివాసం తదితర కార్యక్రమాలు, ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు వివిధ రకాల పూజా కార్యక్రమాలు జరపబడును. కావున భక్తులు మీకు లభ్యమైనన్ని పాలు, ధాన్యం, పువ్వులు కమిటీ వారికి అందజేసి స్వామివారి అనుగ్రహం పొందండి. ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ బుధవారం నాడు ఉదయం పదకొండు గంటల నుండి విశేషముగా అన్నదాన సమారాధన మరియు మధ్యాహ్నం రెండు గంటలకు స్వామివారి ఊరేగింపు. ఆలయ నిర్మాణం దశలో ఉన్నది కావున చందాలిచ్చే భక్తులు ఆలయ కమిటీ వారిని సంప్రదించండి. ఐదు వేల పైన చందా ఇచ్చిన దాతల పేర్లు గుడి ప్రాంగణంలో పాలరాయిపై శాశ్వతంగా లిఖించబడును. ఇట్లు ఆలయ committee, Balabhadrapuram. Phone nine eight double six zero three zero two three four.
రమాధవాదిపూజితం యమాంతకాత్మసంభవం శమాదిషడ్గుణప్రదం నమామి తం విభూతయే. శమాదిషడ్గుణప్రదం నమామి తం విభూతయే.